అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఈ 3 రోజుల సంక్రాంతి సందళ్ళని మీతో షేర్ చేసుకోబోతున్నామండి. యాక్చువల్లీ మేము కూడా ఆంధ్ర వెళ్దాం అనుకున్నాం, కానీ హైదరాబాద్లోనే చేసేసుకోవాల్సి వచ్చిందండి. అయినా కానీ ఆంధ్రాకి ఏం తక్కువగా అన్నట్టుగా మా ఫ్రెండ్ ఇంట్లో చక్కగా సందె గొబ్బెమ్మలు పేరంటము, వాళ్ళ మనవరాలకి భోగిపళ్ళు, అలాగే మా అపార్ట్మెంట్లోనూ మళ్ళీ మా సొసైటీలో కూడా భోగి మంటలు అవి వేసి చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అవన్నీ కూడా మీతో చిన్న చిన్న క్లిప్పింగ్స్తో షేర్ చేసుకుంటాను, మీరు కూడా చూడండి. భోగి రోజు తెల్లవారుజామున మా అపార్ట్మెంట్ ముందు చక్కని ముగ్గులు వేసుకుని భోగి మంటలు వేసుకున్నామండి. అలాగే మా కమ్యూనిటీలో కూడా అందరూ కలిసి, జెంట్స్ లేడీస్ అందరూ కలిసి అక్కడ కూడా పెద్ద పెద్ద భోగి మంటలు వేస్తే అక్కడ కూడా కొంచెం స్పెండ్ చేసి వచ్చేసాము. తర్వాత సాయంత్రము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చక్కగా సందె గొబ్బెమ్మలు పేరంటము, అలాగే భోగిపళ్ళ పేరంటం కూడా చూడండి.
జామాదుక్కులు దున్నారంట నాటి అక్కల్లారా, చంద్రగిరి భామల్లారా, భామలగిరి గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో. విత్తనం విత్తనం వేశారంట, ఏమి విత్తనం వేశారంట, రాజుగారి తోటలో జామ విత్తనం వేశారంట. ఆనాటి అక్కల్లారా, చంద్రగిరి భామల్లారా, భామలగిరి గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో.
నాకేంటో అర్థం కావట్లేదు
మూడు ఎళ్ళో సఖియా వినరే, చిన్ని కృష్ణుని సోదరి గనరే.
శశిముఖులారే మన పసి బాలురకు భోగి పండ్లు పోయుదాము శశిముఖులారే. మంగళకరులే మదన సుందరులే పొంగుచు పీటపై రాణించుచున్నారే శశిముఖులారే. అద్దంపు చెక్కిళ్ళు ముద్దులలు కూచుండే తీరుగా కస్తూరి తిలకముదిద్దరే శశిముఖులారే. మన పసిబాలురకు భోగి పండ్లు పోయుదాము శశిముఖులారా రారే. మూడేసి దోసిళ్ళు మురియు శిరముపై బాలాయ ముగబోతుము నేడు మన బుడతలకు శశిముఖులారే. మన పసి బాలురకు భోగి పండ్లు పోయుదాము శశిముఖులారే.
దేవకీ సుతుడు అంతనింత కొల్లెతల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలివజము కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస.
పసిపిల్లలకి ఎటువంటి బాలారిష్ట దోషాలున్నా, అలాగే గ్రహ దోషాలు, దృష్టి దోషాలు, ఏ దోషం ఉన్నా సరే తొలగిపోవాలని చెప్పి పెద్దలందరూ కూడా ఇలా దిష్టి తీసి భోగిపళ్ళ రూపంలో పోసే సాంప్రదాయం కేవలం మన భారతదేశంలో అనాదిగా వస్తుందండి. ఇది చాలా ఇలాంటి సాంప్రదాయాలు ఇంకా మన వాళ్ళందరూ పాటిస్తున్నారంటే చాలా గొప్ప విషయం అండి. తను జయశ్రీ అండి, మా ఫ్రెండ్ ఉమా కీర్తివాసన్ గారి కోడలనమాట. తను బొమ్మల కొలువుని చాలా అందంగా పెట్టిందండి. దానిలో ముఖ్యంగా ఏంటంటే రామాయణంలోని కొన్ని ముఖ్యమైన ఘట్టాలని చాలా క్లియర్గా వివరించి చెప్పిందండి. మనకిప్పుడు కొన్ని రోజుల్లో అయోధ్యలో రామ ప్రతిష్ఠ జరగబోతోంది కదా, అప్పుడు మీతో ఈ ఘట్టాలన్నీ కూడా చాలా క్లియర్గా మీతో షేర్ చేసుకుంటానండి. సంక్రాంతి పిండి వంటలు నేను ఏమేమి చేశాననే విషయాన్ని మీతో ఆల్రెడీ మన ఛానల్లో షేర్ చేసుకున్నానండి. అవన్నీ కూడా ఇక్కడ ఒకసారి మళ్ళీ చూపిస్తూ ఉన్నాను అనమాట. అలాగే సంక్రాంతి పండుగ రోజు కూడా చక్కగా వాకిళ్ళల్లో ముగ్గులు వేసామండి. తర్వాత మా అపార్ట్మెంట్లో కూడా, మా ఫ్లోర్లో కూడా మేము ముగ్గులు వేసుకున్నాం, చక్కటి ముగ్గులన్నీ కూడా. ఆ రోజు సాయంత్రం సరదాగా నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్ళామండి. అక్కడ మాత్రం చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంది. ఫెస్టివల్ రోజు కదా, అసలు ఎంజాయ్ చేయలేకపోయాము. కానీ ఇక్కడ నేను ఒక విషయం షేర్ చేసుకోవాలని చెప్పి మీతో ఈ క్లిప్పింగ్స్ పెడుతున్నానండి. చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంది. మంచిగా ప్రికాషన్స్ తీసుకుని వెళ్ళండి. పిల్లలతో వెళ్ళేవాళ్ళు మాస్కులు అవి పెట్టుకోవాలి, వాటర్ బాటిల్స్ మనం తీసుకెళ్ళాలి, చాలా జాగ్రత్తగా ఉండి వెళ్ళాలండి. ఎందుకంటే మళ్ళీ కోవిడ్ కేసెస్ వస్తున్నాయని చెప్తున్నారు కదా. ఇదండి ఈరోజు వీడియో. ఈ చిన్న చిన్న క్లిప్పింగ్స్ని మీతో షేర్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉందండి. వన్స్ అగైన్ మీ అందరికీ కూడా మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని, మీరు ఎలా సంక్రాంతి పండుగల్ని సెలబ్రేట్ చేసుకున్నారనే విషయాన్ని నాతో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.